Karimnagar M P అభ్యర్థి విషయంలో కాంగ్రెస్ అధిష్టానం త్వరగా నిర్ణయం తీసుకోవాలని మంత్రి పొన్నం ప్రభాకర్ విజ్ఞప్తి చేశారు. karimnagar జిల్లా చిగురుమామిడి మండలంలో ఆయన మార్నింగ్ వాక్ చేశారు. స్థానిక ప్రజలతో మాట్లాడి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అధిష్టానం నిర్ణయానికి తాము కట్టుబడి ఉంటామని, పార్టీ అభ్యర్థి గెలుపునకు తమ వంతు కృషి చేస్తామని పొన్నం తెలిపారు.
మార్నింగ్ వాక్లో భాగంగా karimnagar జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటించారు. స్థానిక ప్రజలు, చిరు వ్యాపారులతో కాసేపు ముచ్చటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామాల్లోని సమస్యలను క్షేత్రస్థాయిలో తెలుసుకునేందుకు మార్నింగ్ వాక్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్టు తెలిపారు. వేసవి దృష్ట్యా నియోజకవర్గంలో త్రాగునీటి సమస్యలు తలెత్తకుండా తగిన చర్యలు చేపట్టామన్నారు. పార్టీ అభ్యర్థిని గెలిపించేందుకు తమ వంతు కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ గీకురు రవీందర్, కాంగ్రెస్ మండల అధ్యక్షుడు కంది తిరుపతి రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి రవీందర్, మండల మహిళా అధ్యక్షురాలు స్వప్న, డీసీసీ అధికార ప్రతినిధి దాసరి ప్రవీణ్ పాల్గొన్నారు.
ఇప్పటికే ఆర్టీసీ బస్సులో మహిళలు ఉచితంగా ప్రయాణం చేస్తూ ఉన్నారు. రెండు వందల యూనిట్ల గ్యాస్ మన విద్యుత్ ఫ్రీ వస్తూ ఉన్నది, ఐదు వందల సిలిండర్ వస్తూ ఉన్నది. ఇతర కార్యక్రమాలు రేషన్ కార్డులు ఇచ్చేటివన్నీ కూడా త్వరలో జరగబోతా ఉన్నాయి. కాబట్టి ప్రజలకు సంబంధించి త్రాగునీటి, సాగునీటి సమస్య ముందుగా ఇప్పుడు ప్రస్తుత ఈ వేసవి కాలంలో ఉన్న దృష్ట్యా వాటిని పరిష్కరించడానికి ఈ విధంగా ఉదయాన్నే రైతులను, ప్రజలను కలిసే కార్యక్రమం తీసుకున్నాం. ఈ సందర్భంగా కొన్ని అంశాలు దృష్టికి వస్తున్నాయి, వెంటనే వాటిని అధికారులకు చెప్పడం ద్వారా పరిష్కారం చేసే ఒక ప్రయత్నం చేస్తా ఉన్నాం. రాష్ట్రంలో కూడా ఆ ప్రభుత్వం వీలైనంత వరకు ప్రజల సమస్యలను పరిష్కరించడానికి తగిన చర్యలు తీసుకునే విధంగా ఒక కార్యక్రమం తీసుకొని ముందుకు పోతా ఉన్నాం. సంబంధించినటువంటి టికెట్ విషయంలో కూడా karimnagar తొందరగా ప్రకటించాలని మా నాయకత్వాన్ని కోరుతా ఉన్నాం. అభ్యర్థుల ఎంపిక సంబంధించి కూడా తొందరలో మీరు ఏ నిర్ణయం తీసుకుంటారో ఆ నిర్ణయానికి మేము కట్టుబడి ఉండేటువంటి కార్యకర్తలంగా తొందరగా నిర్ణయం తీసుకొని అభ్యర్థి ఎంపికలు జాప్యం లేకుండా చేసినట్టయితే ఈ సీటును కూడా గెలిచే విధంగా అందరం.
karimnagar జిల్లా సైదాపూర్ మండలం గొడిశాల గ్రామంలో ఇటీవల మరణించిన ఆర్మీ జవాన్ నెల్లి రామకృష్ణ కుటుంబాన్ని మంత్రి పొన్నం పరామర్శించారు. ఈ సందర్భంగా జవాన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆయన వెంట పార్టీ నాయకులు, కార్యకర్తలున్నారు.